దుస్సాహసం అవుతుంది. ఎందుకంటే వాళ్ళ గురించి ఎంత చెప్పినా కానీ తక్కువే అవుతుంది. నాకున్నటువంటి పరిజ్ఞానంతో ఎంతో కొంత చెప్దామని చెప్పని అనుకుంటున్నాను. ఇప్పుడు నారాయణమూర్తి, రామ్మూర్తి, విష్ణుమూర్తి ఇవన్నీ కూడా మూర్తులు మగవాళ్ళు పెట్టుకుంటే వచ్చేటువంటి పేర్లు, పక్కన యాడ్ చేసుకుంటూ ఉంటారు ఇట్లా చంద్రశేఖరమూర్తి ఇట్లాంటివన్నీ కూడా. కానీ మహిళ పుట్టగానే మహిళకి మూర్తి అనేటువంటిది సహజంగా వచ్చేస్తూ ఉంటుంది. మహిళామూర్తి, అనురాగమూర్తి, స్త్రీమూర్తి, ఈ విధంగా మూర్తి అని చెప్పని పిలుస్తూ ఉంటారంటే దాని అర్థం ఏమిటి అంటే కనుక భగవంతుడిని ఏ విధంగా అయితే మనం మూర్తి అని చెప్పని కొలుస్తూ ఉన్నామో స్త్రీని కూడా మనం మూర్తి అని చెప్పి చెప్పటంలో ఆమెను కూడా భగవంతుల్లాగా చెప్పేటువంటి విధానం మన యొక్క సంప్రదాయం, మన యొక్క సనాతన ధర్మంలో మనకు చెప్పబడుతోంది. కాబట్టి మనం మహిళల్ని మొట్టమొదటి నుంచి కూడా చాలా గౌరవం ఇస్తూనే ఉన్నాం. ముఖ్యంగా చెప్పాలంటే ప్రాచీన సంస్కృతి అంతా కూడా మహిళలే అన్ని రంగాల్లో కూడా రాణించినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. కాకపోతే మధ్యయుగం వచ్చేటప్పటికి కొంతవరకు వాళ్ళకి అసహనానికి గురయ్యారు. మళ్ళీ తర్వాత కొత్త యుగంలో వచ్చేసరికి మళ్ళీ కొత్త రకం అంతా కూడా వాళ్ళకి ఎన్నో సౌకర్యాలను కల్పిస్తూ మళ్ళీ చక్కగా యువతులు కానివ్వండి స్త్రీలంతా కూడా ఎన్నో రంగాలలో కూడా రాణిస్తూ ముందుకు వెళ్తున్నారంటే దీనికి అంతటికీ కారణం ఒకటే ఉన్నది. స్త్రీ వివాహం చేసుకున్నప్పుడు వధువుగా మారి వధువు వరుడితో చెబుతూ ఉంటుంది, నేను రుక్కు నువ్వు సామం అంటుంది. అంటే ఏమిటి అంటే కనుక రుక్కు అంటే కనుక మనం ఏదైతే కనుక సాహిత్యం అని చెప్పని అంటున్నామో అది రుక్ అంటారు దాన్ని. సామం అంటే కనుక గానం. కాబట్టి గానం ఒక్కదానికి సాహిత్యం కనుక లేకపోతే విలువ ఉండదు. కాబట్టి ఎప్పుడైతే కనుక సాహిత్యం ఉంటుందో ఆ గానానికి విలువ వస్తుంది. అదేవిధంగా ఎప్పుడైతే స్త్రీ గనక ఉంటుందో ఆ కుటుంబానికి కూడా గౌరవం ఉంటుంది. ఇది గమనించినటువంటి ఈశ్వరుడు తన యొక్క శరీరంలో అర్ధనారీశ్వర తత్వాన్ని ఆ యొక్క అమ్మవారికి ఇచ్చాడని చెప్పని మనకు శంకర్ల వారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా తనకున్నటువంటి శరీరంలోనే సగభాగాన్ని ఇచ్చినటువంటి ఈశ్వరుడు తను గమనించాడు ఈమెనే శక్తి అనేటువంటిది. కాబట్టి ఆ శక్తే పరాశక్తిగా మనకు కనపడుతూ ఉన్నది. మనం ఏది తిన్నా కానీ మన లోపలికి వెళ్ళి అది శక్తిగా మారుతుంది. చివరికి మనం పీల్చేటువంటి గాలి కూడా అది శక్తిలాగా మారి కణ కణాలకి వెళ్ళి మనకు ఎంత ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని ఇస్తుంది అంటే కేవలం మనలో ఉండేటువంటి ఆ యొక్క శక్తి, ఆ శక్తే స్త్రీ స్వరూపం అని చెప్పని చెప్పబడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్ల పుట్టినప్పుడు మనం అనుకుంటూ ఉంటాం ఆడపిల్ల పుట్టింది అని. కానీ ఆడపిల్ల పుట్టింది అంటే కనుక మహాలక్ష్మి పుట్టినట్టుగానే మనం భావిస్తూ ఉంటాం. ఆవిడ్ని మహాలక్ష్మి స్వరూపంగా మనం వివాహం చేసేటప్పుడు ఒక చక్కటి బుట్టలో తీసుకెళ్తూ ఉంటారు. బుట్ట దేనికి సంకేతం అంటే కనుక ఒక పద్మానికి, ఒక కమలానికి సంకేతం. ఆ కమలం అంటే లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి ఆడపిల్ల పుట్టింది అంటే లక్ష్మీదేవి పుట్టింది అనేటువంటి ఉద్దేశంతో మనం వివాహ వ్యవస్థలో కూడా, మన సనాతన సర్వ ధర్మంలో కూడా ఆ యొక్క పిల్లని మనం ఎక్కడ తీసుకెళ్తున్నాం? బుట్టలో పెట్టి తీసుకెళ్తున్నాం అంటే కమలంలో మహాలక్ష్మిలాగా భావిస్తూ మనం తీసుకెళ్తూ ఉన్నాం. ఆ మహాలక్ష్మి మనకు ఈ ఇంట్లో పుట్టినటువంటి మహాలక్ష్మి అక్కడికి వెళ్ళిన తర్వాత, అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అక్కడ కలిసిపోతూ ఉంటుంది. కాబట్టి ఇటు పుట్టినింటికి అటు మెట్టినింటికి రెండిటిని కూడా మధ్యలో కలిపేటువంటి ఒక లింక్ ఆ స్త్రీ మారుతుంది. కాబట్టి ఈ ఈ విధంగా ఇటు పుట్టినటువంటి వారికి అటు అత్తగారింటికి లింక్ అవటం ద్వారా కుటుంబ వ్యవస్థ అనేటువంటిది ఒకటి బల బలపడుతూ ఉంటుంది. అంటే ఏ విధంగా అంటే కనుక మనం ట్యాంక్ బండ్లో తీసుకున్నాం అనుకోండి, ఇటు సికింద్రాబాద్కి అటు హైదరాబాద్కి మనం ఏ విధంగా అయితే ఈ ట్యాంక్ బండ అనేటువంటిది ఒక లింక్ లాగా ఉందో, అలాగే ఈ కోడలు అనేటువంటి రూపంతో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఇంటిని ఈ ఇంటిని కలుపుతూ అటు కుటుంబాలని ఇటు కుటుంబాలని కలిపేటువంటి ఒక వారధిలాగా మారి నిజంగా కుటుంబ వ్యవస్థని ఎంతో పైకి తీసుకొని వస్తున్నటువంటిది స్త్రీ అని చెప్పి చెప్పడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. ఇదే విధంగా కుటుంబాలన్నీ కూడా ఈ విధంగా తయారైనటువంటివి. ఈ విధంగా అందుకని చెప్పని మనం చెబుతూ ఉంటాం, లోకా సమస్త సుఖినో భవంతు. ఎందుకంటే కుటుంబాల వల్ల గ్రామాలు అవుతున్నాయి, గ్రామాల వల్ల రాష్ట్రాలు అవుతున్నాయి, రాష్ట్రాలన్నీ దేశాలుగా మారుతూ ఉన్నాయి, దేశాలన్నీ కూడా ప్రపంచం అవుతుంది. ఇలా ఈ విధంగా ప్రపంచాలన్నీ కూడా కలిస్తే కనుక విశ్వం, ఈ విశ్వం అంతా కలిపితే లోకం అని చెప్పని అన్నారు. కాబట్టి మన సనాతన సనాతన సంప్రదాయం కూడా ఏం చెప్పిందంటే లోకా సమస్త సుఖినో భవంతు. అలాంటి శక్తి ఎవరు అంటే కనుక మన యొక్క అమ్మే. ఆ అమ్మే పోతన గారు చెప్తారు, అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ కన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల యుండడి అమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్ అని చెప్పి చెప్పారంటే కనుక అమ్మల కన్నయమ్మ ఆవిడెవరు? ఆవిడ స్త్రీ. అమ్మల కన్నటువంటి అమ్మ పార్వతీ లక్ష్మీ సరస్వతుల్ని కన్నటువంటి అమ్మ, అమ్మల కన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ అన్నారు ఆవిడ. చాలా పెద్దమ్మ. సురారులమ్మ అంటే రాక్షసులని సురారులమ్మ కడుపారడి పుచ్చినమ్మ అంటే.